పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ ద్వారా 2000 క్యూసెక్కుల నీటి విడుదల. నీటిని వృధా చేయవద్దు. రాయలసీమ రీజన్కు పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ ముఖద్వారం. నంద్యాల జిల్లా కలెక్టర్ డి రాజకుమారి. రాయలసీమ రీజన్కు పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటరు సాగు తాగునీరు అందించేందుకు ముఖద్వారమని, నీరు ఎంతో విలువైనదని, రైతులు సాగునీరు వృధా చేయవద్దని నంద్యాల జిల్లా కలెక్టర్ జి రాజకుమారి అన్నారు. శనివారం నందికొట్కూరు నియోజకవర్గం జూపాడు బంగ్లా మండలం పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ ద్వారా 2000 క్యూసెక్ల నీరును విడుదల చేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ జి రాజకుమారి మాట్లాడుతూ, ప్రభుత్వం రైతులకు సాగునీరు అందించేందుకు పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ ద్వారా 5వ గేటు తెరిచి 2000 క్యూసెక్ల నీరు విడుదల చేయడం జరిగిందన్నారు. శ్రీశైలం రిజర్వాయర్లో నీటి ప్రవాహం పెరుగుదలను దృష్టిలో పెట్టుకుని ఇంకా నీటిని విడుదల పెంచుతామని తెలిపారు. SRBC, Teluguganga, KC canal, GHS ప్రధాన కాలువల ద్వారా వెలిగోడు, గోరుకల్లు, అవుకు, గండికోట, బ్రహ్మసాగర్ తదితర రిజర్వాయర్లకు పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ ద్వారా అవసరమైన నీరు విడుదల చేయడం జరుగుతుందని తెలిపారు. 4,80,000 హెక్టార్లకు సాగునీరు అందాల్సి ఉందని, నీరు వృధా కావద్దన్నారు. వరి సాగు కన్నా ఉద్యాన పంటలు రైతులు సాగు చేయడం వల్ల నీరు ఆదా అవుతూ ఎక్కువ దిగుబడులకు అధిక రేటు సాధించుకుని రైతులు లాభం చేకూరుతుందని జిల్లా కలెక్టర్ రాజకుమారి వివరించారు. పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ గేట్ల వద్ద జిల్లా కలెక్టర్ రాజకుమారి, ఎమ్మెల్యే జయసూర్య, మాజీ MLA Byreddy Rajasekhara Reddy, Teluguganga SE Venkataramayya, EE Parthasarathi Rajendra Kumar, AE Vishnuvardhan Reddy తదితరులు ప్రత్యేక పూజలు చేసి గంగాదేవికి పసుపు కుంకుమ గాజులు సారి సమర్పించి గేటు కొబ్బరికాయలు కొట్టి కృష్ణమ్మ ఒడిలోకి అర్ఘ్యం వదిలి నీరు విడుదల చేశారు.
వాటర్ రిలీజ్ చేసుకోవడం చాలా సంతోషం. మనందరికీ తెలుసు, పోతిరెడ్డిపాడు నుంచి దిగువన మనకి బనకచర్ల క్రాస్ రెగ్యులేటరీ ఉంది. అక్కడి నుంచి మనం 5 మెయిన్ లింక్ కెనాల్స్గా ఈ వాటర్ డైవర్ట్ అవుతూ ఉంది. మనము ఈరోజు రిలీజ్ చేసుకోవడం ద్వారా మన జిల్లాలో ఉండే బ్యాలెన్సింగ్ రిజర్వాయర్స్ అన్నింటినీ కూడా ఫిల్ చేసుకుని మన జిల్లాలో ఉండే రైతులందరికీ కూడా సాగునీరు అందించి పంట పొలాలు సస్యశ్యామలంగా ఉండి రైతులకు మంచి పంటలు పండాలి, మంచి గిట్టుబాటు ధర వచ్చేలా చూడడానికి మంచి అవకాశం ఉంది. తెలుగు గంగ లింక్ కెనాల్ ద్వారా మన వెలుగోడు ప్రాజెక్టు ఫిల్ అవుతుంది, అది 16.9 TMC. అలాగే SRBC Srisailam right branch canal ద్వారా మనకి గోరుకల్లు రిజర్వాయర్ ఫిల్ అవుతుంది, అది మనకి 12 TMC ఉంది. అక్కడి నుంచి అవుక్ రిజర్వాయర్ ఫిల్ అవుతుంది, 4 TMC ఉంది. అక్కడి నుంచి మన గండికోట రిజర్వాయర్కి వెళ్తూ ఉంది. అలాగే హంద్రీనీవా వెళ్తూ ఉంది, కేసీ కెనాల్ వెళ్తూ ఉంది. దగ్గర దగ్గర మన జిల్లాలో చూస్తే 4,80,000 హెక్టార్లు ఈ వసతి ద్వారా మనకి ఆయకట్టు లభిస్తూ ఉంది. ఇంత మంచి అవకాశం ఉన్న జిల్లా. అలాగే మన రాయలసీమ ప్రాంతం అంతటికి కూడా ఇది గేట్వే. ఈరోజు మనం వాటర్ రిలీజ్ చేసామంటే రాయలసీమలో ఉండే అన్ని జిల్లాలకు కూడా వాటర్ వెళ్తూ ఉంది. కాబట్టి రాయలసీమ ప్రాంతం అంతా కూడా సస్యశ్యామలంగా ఉండాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. రైతులు కూడా మరింత అంటే ట్రెడిషనల్ వెరైటీస్తో పాటు ప్రస్తుతం వస్తున్న ఉద్యానవన పంటలు ఎక్స్పాండ్ చేయడం కానీ, ఇతర అవకాశాలు ఏమేమి ఉన్నాయో వాటన్నింటినీ కూడా అందిపుచ్చుకొని మంచి మార్కెటింగ్ సదుపాయం కలగాలి, రైతులకు కూడా మంచి గిట్టుబాటు ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ రాయలసీమ ప్రాంత రైతులందరికీ కూడా శుభాభినందనలు తెలియ.